Third time chance third time chance వస్తే వెళ్తారా?
wild card లో వైల్డ్ card లో వచ్చిన వాళ్ళు
ఎక్కడెక్కడ?
అన్న, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా టాప్ ఫైవ్ వరకు రాలా. అంటే టాప్ టూకి వచ్చారు గౌతమ్ అయితే. మరి ఏమనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ వచ్చారనుకుంటా, సి- మన నవదీప్ గారు వచ్చారనుకుంటా.
Top two, top two.
Top టూకి రాలేదు. చాలా చాలా సంతోషం, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుకి మనం వెళ్ళినామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దానికి తగ్గట్టు గౌతమ్, యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తారని చెప్పేసి, చాలా హోప్స్ ఉండే. స్టేట్లో కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తారని. బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా సిక్స్త్ వీక్ వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ ఇది విన్నర్ నా దృష్టిలో.
అన్న, మొ- అది బ్రీఫ్ కేస్ లో ఎంత అమౌంట్ ఉందనేది అయితే మీరు అడిగారు, బట్ చెప్పలేదు.
నేను అదే చెప్పలేదన్న.
మరి మీరేమన్నా చెప్పారు అక్కడ తర్వాత?
నాకు యాక్చువల్లీ అదే ఉండే, సిల్వర్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు, గోల్డెన్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు. చెప్తే బాగుంది అనిపించింది. లోపల చెప్తే ఆ ఇద్దరిట్లో ఎవరో ఒకరు డబ్బు పడంగానే ఒక ఆబ్వియస్లీ టెంప్ట్ అయిపోతాం. చెప్తే ఫిగర్ చెప్తే బాగుండని నాకు సార్ అడిగాను, బట్ చెప్పలేదు. నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ కేసు తీసుకొచ్చేవాడిని నాకు ఇస్తే గిట్ట, బట్ ఇవ్వలేదు.
తెలుగు వాళ్ళకి టైటిల్ ఇవ్వకుండా కన్నడ వాళ్ళకి కూడా మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారు?
అంటే తెలుగు కన్నడ అని పక్కన పెడితే బేసిక్గా మనందరం ఒకటే. వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, సీరియల్స్లో కానీ సినిమాలో వర్క్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు అని చూడరు, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి సినిమాని చూస్తారు, ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు. భాష చూడరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు, ఆ, అతని బిహేవియర్ చూస్తారు, ఆ క్యారెక్టర్ చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది చేస్తుంది, కరెక్ట్. నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీలింగ్ అన్నా, మనం అందరం ఒకటే. చివరిగా మనం ఇండియన్స్, మన భారతీయులు అన్నా. అది నాకు తెలియదన్నా.
అంటే స్టార్ మా బ్యాచ్ వాళ్ళని గెలిపించాలి అని ఒక రూమర్ ఉంది. మాటి వాళ్ళనే గెలిపిస్తారు, బయట వాళ్ళకి సపోర్ట్ చేయరు అనేసి ఒక రూమర్ ఉంది. మీరు దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అంటే అది రూమర్ కదన్నా, దాన్ని రూమర్గా రూమర్ క్రియేట్ చేశారు కాబట్టి అది రూమర్ అనుకుందాము. నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి మనకు తెలియదు అన్నా.